నాగమ్మ ముందు శంకర్ని అడ్డంగా బుక్ చేసేసింది వెన్నెల. వెన్నెల అలాగే వైష్ణవి ఇద్దరూ కలిసి గుడిలో మాట్లాడుకుంటారు. అయితే కృష్ణని బావా అంటూ మాట్లాడడంతో కృష్ణ షాక్ అయిపోతాడు. మొదలే శంకర్తో పెళ్ళైపోయింది, ఇక వెన్నెల నాతో రావడానికి, తర్వాత విడాకులు ఇచ్చి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా లేదా అన్న డైనమాలో ఉన్న ఈ కృష్ణకి బావా అన్న పిలుపుతో ఒక్కసారిగా క్లారిటీ ఇచ్చేసింది. ఇక నువ్వు మా అక్కకు సొంతం, నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వు నాకు అక్క మొగుడు బావ మాత్రమే అన్నట్టు. అయితే ఇక ఆ షాక్లో ఉన్న కృష్ణని మంచి మూడ్లోకి తీసుకురావడం కోసం వైష్ణవి ఎన్నో రకాలుగా ప్రయత్నించి ముద్దులు కూడా పెడుతూ ఉంటుంది కదా. ఆ ముద్దు పెట్టే సమయంలో ఈ శంకర్ చూస్తాడు, శంకర్ వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారు. ఇంకేముంది, కోపంతో రెచ్చిపోయి ఊగిపోయి ఇంటికెళ్ళి అసలు ఎవరితో వెళ్ళావే నువ్వు బయటికి, ఎవరితో తిరుగుతున్నావు, నీ బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నావా, బయట ముద్దులేంటి, అదేంటి ఇదేంటి అని అంటూ ఉంటే ఇక వెన్నెలకి అర్థమవుతుంది, ఓహో అక్క బావని చూసారా, సరే ఒక ఆట ఆడుకుందాం ఈ శంకర్ అని అయితే అనుకుంటూ, అవును బాయ్ ఫ్రెండే, ముద్దులు పెట్టుకున్నాను, ఏమైంది అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, పదవే పదవ మా పెద్దమ్మ దగ్గర పద అంటూ ఉంటే ఇక ఎత్తుకొని మరీ తీసుకొని వెళ్తూ ఉంటే రానని మొండికేస్తే ఇక నాగమ్మ పెద్ద పెద్దగా వెన్నెల అరిచేసరికి బయటకు వస్తుందన్నమాట. శంకర్ వదులు శంకర్, ఏంటి శంకర్ ఈ సరసాలు, పట్టపగలు ఈ సరసాలు ఏంటి, అయినా అందరూ చూస్తున్నారు, వదులు శంకర్ వదులు శంకర్ అంటూ ఉంటే శంకర్కి ఏం అర్థం కాదు. ఇదేంటి నేను మా పెద్దమ్మ కాళ్ళ దగ్గర పడేసి దీంతో నిజం చెప్పిద్దాము, దీనికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, దీన్ని వదిలించుకుందామని నేను అనుకుంటే ఇదేంటి ఇలా అరుస్తుంది అంటే నేనేదో సరసాలు చేస్తున్నట్టు, ఈవిడేదో వద్దు వద్దు అన్నట్టు ఏంటి బిల్డప్స్ అంటూ అనుకుంటూ ఉంటే మొత్తం మీద నాగమ్మ చూస్తుందనమాట. శంకర్ వదులు అమ్మాయిని, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, చూడండి నాగమ్మ ఏం చేస్తున్నాడు, మీ అబ్బాయికి అసలు ఆ ఆడపిల్లల వాసనే పడదు అంటాడు. ఇప్పుడు చూడు నన్ను ఎత్తుకొని ఎలా తిప్పుతున్నాడు, ముహూర్తం పెట్టేంత వరకు ఆగాలి కదా అంటూ ఉంటే ముహూర్తం లేదు ఏమీ లేదు, నువ్వు వెంటనే నా సొంతం అయిపోవాలి, మనం ఎప్పుడో పెళ్లి చేసేసుకున్నాము, ఈ ముహూర్తాలతో మనకేంటి పెళ్ళి అని అంటున్నాడు. అస్సలు ఆగలేకపోతున్నాడు, ఊరికే బొగ్గులు గెలుతున్నాడు అని అయితే అంటూ ఉంటే నాగమ్మ పిచ్చ కోపం వస్తుంది. ఇక శంకర్ వాళ్ళ నానమ్మ అయితే నోటి మీద చెయ్యి వేసుకుని అవురా అన్నట్టు చూస్తుంది. ఇది పెద్ద షాక్ అనమాట నాగమ్మకి. ఇక కేశవకైతే చెప్పనవసరం లేదు, పోతే పోయింది పెళ్లి వాడు చేసుకున్నాడు, శోభను నేను చేసుకుందాం అన్నట్టు అనుకుంటూ ఉంటాడా. ఇప్పుడు శంకర్ దూకుడు చూసి ముహూర్తం పెట్టకముందే వీడు ఇంతలాగా వెన్నెలకి లొంగిపోయాడా ఏంటి, నాకు నిన్ననే అర్థమైంది, నాకెప్పుడో తెలుసు వీడు నాకు వెన్నుపోటు పొడిచేవాడు అనుకుంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అయితే వెన్నెల వేసిన ఈ ప్లాన్తో శంకర్కి నాగమ్మకి మధ్య ఒక చిన్నపాటి దూరం పెరిగిందనమాట. పెళ్ళైతే ఎవరైనా పెళ్ళం మాట వింటారు కానీ పెళ్ళం కొంగు పట్టుకొని తిరుగుతారు కానీ తల్లి మాట వింటారా అన్నది నాగమ్మకి ప్రూవ్ అయిందనమాట.